Hi viewers, Macherla real estate YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ ద్వారా 3 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే సేల్కి అయితే తీసుకొచ్చాము. అతి తక్కువ ధరలో ఉంటుందన్నమాట. తార్ రోడ్ ఫేసింగ్ని కలిగి ఉంటుంది. రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగుందన్నమాట. ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్ స్క్వేర్ బిట్ కలిగి ఉంటుంది. ఎటువైపు చూసినా కానీ నలుమూలల సమానంగా అయితే ఉంటుందన్నమాట భూమి వచ్చేసి. ఎవరైతే ఈ వీడియోని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో మన ల్యాండ్స్ అయితే మీకే మొదటగా రావడం అయితే జరుగుతుందన్నమాట. ప్రజెంట్ అయితే ఈ ల్యాండ్లో వచ్చేసి మొక్కజొన్న పంట అయితే వేశారన్నమాట. ఈ 3 ఎకరాలకు వచ్చేసి మట్టి రోడ్డు ఫేసింగ్ని కూడా కలిగి ఉంది. 15 ఫీట్ల డొంక అయితే ఉంటుందన్నమాట. కిందికి వెళ్ళటానికైతే వేరే వాళ్ళకి డొంక అయితే ఉందన్నమాట. మనకి ఈ డొంక తీసేసి కొలత అనమాట. భూమి వచ్చేసి తార్ రోడ్డు ఫేసింగ్ని కలిగి ఉంది. ప్లస్ అలాగే మట్టి రోడ్డు ఫేసింగ్ కూడా కలిగి ఉందన్నమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. మరి ల్యాండ్ యొక్క సాయిల్ చూసుకుంటే బ్లాక్ అండ్ రెడ్ మిక్స్ అయ్యి ఉంటుంది అనమాట. చిన్న రాయి అయితే ఉందన్నమాట. చిన్న రాయి అయితే ఉంది. ల్యాండ్కి ఎటువంటి ఇబ్బంది అయితే లేదనమాట. పంటలకైతే చాలా అనుకూలంగా ఉంటుంది అనమాట. ఆ రాయి వచ్చేసి ఏ పంటలైనా అనుకూలంగా పండుతాయన్నమాట. భూమిలో వచ్చేసి క్లియర్ టైటిల్ అయితే కలిగి ఉంది ఒక 3 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్. మరి ల్యాండ్ యొక్క అడ్రస్ చూసుకుంటే పల్నాడు జిల్లా దుర్గి మండలానికి వచ్చేసి 4 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. మాచర్ల మండలానికి ఈ యొక్క ల్యాండ్ వచ్చేసి 15 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. తెలంగాణ బార్డర్ నాగార్జున సాగర్కి వచ్చేసి సుమారు వచ్చేసి 40 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉందన్నమాట. హైదరాబాద్కి సుమారు వచ్చేసి ఈ యొక్క ల్యాండ్ 200 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే రావచ్చు. నల్గొండ జిల్లాకి వచ్చేసి సుమారు వచ్చేసి 80 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. గుంటూరు జిల్లాకి వచ్చేసి 100 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. ఈ ల్యాండ్లో బోర్ అయితే లేదన్నమాట. ఈ చుట్టుపక్కల మొత్తం బోర్ల మీద వ్యవసాయం అయితే చేస్తున్నారు రైతులు వచ్చేసి. మన ల్యాండ్లో కూడా బోర్ అయితే పడిద్ది. లోతు వచ్చేసి 200 నుంచి 500 లోతు అయితే వేయాలి. కంపల్సరీగా 3 అంగుళాల వాటర్ అయితే ఉందన్నమాట. ల్యాండ్ చుట్టూ కడీలు కూడా ఏమీ లేవు. మనం ల్యాండ్ కొనుక్కొని కడీలు అయితే నాటుకోవాలన్నమాట. గట్లు అయితే ఉన్నాయి. క్లియర్గా టైటిల్ అయితే కలిగి ఉంది యొక్క భూమి. 1B అడంగులు, పహనీలు, పాస్బుక్లు అన్నీ క్లియర్గా ఉన్నాయి. మరి రైతు ధర వచ్చేసి ఒక ఎకరాకు వచ్చేసి 30 లక్షల రూపాయలు అయితే చెప్తున్నాడు. మొత్తం 3 ఎకరాలు అమ్ముతా అంటున్నాడు మన యూట్యూబ్ ఛానల్ ద్వారా. ప్రజెంట్ అయితే మొక్కజొన్న పంట వేశాడనమాట రైతు వచ్చేసి. ఈ ల్యాండ్ ఎవరికైనా నచ్చితే డిస్క్రిప్షన్లో మాకు కాంటాక్ట్ నెంబర్లో ఉంటుంది. కాల్ చేస్తే ల్యాండ్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. దయచేసి జెన్యూన్ బయర్స్ మాత్రమే కాల్స్ అయితే చేయండి. టైంపాస్ కాల్స్ అయితే ఎక్కువైపోతున్నాయి. జెన్యూన్ బయర్స్ కాల్స్ అయితే ఎత్తలేకపోతున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్లో ఈ యొక్క ల్యాండ్ అయితే మాకు ఫార్వర్డ్ అయితే చేయండి. ఎవరైతే ఈ వీడియోని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఎవరైనా ఈ ల్యాండ్ని సైట్ విజిట్ చేయాలనుకునే వాళ్ళు ఒకరోజు ముందుగానే మాకు వాట్సాప్లో ఇంటిమేషన్ అయితే ఇవ్వండి కన్ఫామ్గా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye viewers.